కనీసం ఈ ఓట్లైనా వచ్చినాయా వైసీపీకి? లేదంటే అవి కూడా వచ్చుండేవి కదా.
అంతే అయి ఉండాలి. ఎందుకంటే లేకపోతే మొన్న అయితే చూసింది ఏంటంటే ఉదయాన్నే బూత్ క్యాప్చరింగ్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. అయ్యే నా హ్మ్.
ఈ ఇతర నియోజకవర్గాల నుంచి తెచ్చేసేసి వాళ్ళ చేత, అంటే అక్కడ రెండు రకాలు జరిగింది.
అదే ఎవరిని రానివ్వలేదంటగా పోలింగ్ కేంద్రం. హ్మ్.
అక్కడ స్థానికులు మనకి చెప్తున్నటువంటి అంశం ప్రకారం
హ్మ్. హ్మ్.
ఇద్దరు చెరొక 5,000 ఇచ్చారు.
హుహు. హ్మ్.
90% మందికి టీడీపీ ఇచ్చింది,
ఓకే. హ్మ్.
వీళ్ళు 70% మందికి ఇచ్చారు.
హుహు.
తద్వారా 10,000లో 7,000 మందికి ఈ ఒక్కొక్కరికి 15,000 డబ్బులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
7,000 మందికి ఒక్కొక్కరికి 15,000.
హ్మ్.
ఇంటికి లెక్క చూసుకుంటే 40,000 20,000 దాకా డబ్బులు వచ్చినాయి.
హ్మ్.
అంటే ఇద్దరు ఉంటే, భార్యాభర్త ఉంటే, నలుగురు ఉంటే 40,000 దాకా డబ్బులు వచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు ఆ తర్వాత అడిషనల్గా చీరలు కూడా పంచారట.
హ్మ్.
ఇది రెండు జరిగినాయి. ఆ తర్వాత ఏం చేశారు, రెండోసారి చీరలు ఇచ్చేటప్పుడు తర్వాత ఇంకొక 1000 రూపాయలు చీర తీసుకెళ్ళి ఇచ్చారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చి
హుహు. హ్మ్.
వాళ్ళకి ఇచ్చిన ఓటర్ స్లిప్పులు మాకు ఇచ్చేయమన్నారట.
హ్మ్.
వీళ్ళు కొన్ని చోట్ల ఇవ్వలేదు కదా డబ్బులు, 70% ఇచ్చారు కదా.
హ్మ్.
ఆ మిగతా 30% వాళ్ళకి వీళ్ళు డబ్బులతో పాటు వాళ్ళ దగ్గర ఓటర్ స్లిప్పులు తీసేసుకున్నారు.
హ్మ్.
ఏందన్న ఓటర్ స్లిప్పులు అంటే మేము వేసుకుంటాం, మీరు ఎందుకు రావడం ఆడదాకా అన్నారు.
హ్మ్.
అయ్యే రీసైక్లింగ్ నిన్న జరిగింది.
అంతే. హ్మ్. హ్మ్.
జమ్మలమడుగు.